యాభై లక్షల ఎక్స్గ్రేషియా వెంటనే ప్రకటించాలి.
విద్యార్థి మృతి కారణమైనటువంటి ప్రిన్సిపాల్ వెంటనే సస్పెండ్ చేయాలి. విద్యార్థి మృతి కారణమైనటువంటి ప్రిన్సిపాల్ వెంటనే
We want justice. We want justice. We want justice. We want justice. We want We want justice. We want justice. చర్యలు తీసుకోవాలి. విద్యార్థి మృతి కారణమైన అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. విద్యార్థి మరణానికి కారణమైనటువంటి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. విద్యార్థి మరణానికి కారణమైనటువంటి అధికారులు వెంటనే.
సిగ్గు సిగ్గు న్యాయాన్ని తొక్కిపెట్టిన పోలీస్ శాఖను వెంటనే. సిగ్గు సిగ్గు న్యాయాన్ని పోలీస్ శాఖ దాపెట్టడం అంటే, సిగ్గు సిగ్గు పోలీస్ శాఖ న్యాయాన్ని తొక్కి పెట్టడం అంటే, సిగ్గు సిగ్గు పోలీస్ శాఖ న్యాయాన్ని తొక్కి పెట్టడం అంటే, సిగ్గు సిగ్గు న్యాయాన్ని బయటికి రాకుండా
న్యాయం చేయాలి. మృతినటువంటి కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి.
లోని హాస్టల్ భవనంలో ఉన్నటువంటి వాష్రూమ్లోనే ఉరివేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. పేరెంట్స్ ఏదైతే నిన్నటి ఉదయాన వచ్చి హోమ్ సిక్ ఉంది, పాపను తీసుకెళ్తామని అక్కడ ఉన్నటువంటి బాధ్యులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కేర్ టేకర్ అయితే ఎవరైతే ఉన్నారో వారిని అడగ్గా, మెగా పేరెంట్స్ మీటింగ్ ఉంది, తక్షణమే ఇప్పటి నుంచి పిల్లల్ని ఎవరిని పంపము, ఖచ్చితంగా పేరెంట్స్ మీటింగ్లో విద్యార్థులు ఉండాలి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనాలనే దశలో మొండిగా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ అయితేనేమి, వైస్ ప్రిన్సిపల్ అయితేనేమి, కేర్ టేకర్ అయితేనేమి విద్యార్థుల తల్లిదండ్రులతో చెప్పడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఏం చేయలేక అక్కడి నుంచి వెనుదిరిగిన పరిస్థితి. ఇక్కడికి వచ్చి తల్లిదండ్రులు రిక్వెస్ట్ చేసినా ఇక్కడి నుంచి పంపించరనే ఆత్మన్యూనత భావానికి వచ్చినటువంటి విద్యార్థిని నిన్న సాయంకాలపు వేళ అదే హాస్టల్లో ఉరివేసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. ఇక ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని విద్యార్థి సంఘాలుగా మేము ఒకటే క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. మెగా పేరెంట్స్ మీటింగ్ అనే విషయానికి విద్యార్థులకు ఉన్నటువంటి సెన్సిటివ్ ఇష్యూని వాళ్ళు గుర్తుపెట్టుకొని విద్యార్థులు ఎవరైతే హోమ్ సిక్లో ఉంటున్నారో వారిని ఇంటికి పంపించకుండా కర్కశంగా వ్యవహరించడం ఈ యొక్క ఇది రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం. దీనికి తక్షణమే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించాలి. తక్షణమే విద్యార్థి మృతికి యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థులు మొదటి సంవత్సరంలో వచ్చినటువంటి విద్యార్థులు చాలా అన్యూన్యంగా ఇంట్లో పెరిగినటువంటి విద్యార్థులు ఏదైతే కళాశాలకు వస్తారో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలోనూ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల తీరుపై వారికి ఉన్నటువంటి సరైన సంరక్షణ లేని విధంగా అక్కడ కళాశాలలో పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి తక్షణమే అక్కడ కళాశాల పరిస్థితుల్లో గతంలో కూడా విద్యార్థులు భయభ్రాంతులు చేస్తూ కొంతమంది ఉపాధ్యాయులు విద్యార్థులు లైంగికంగా వేధించిన ఘటన అదే కళాశాలలో రిపీట్ అయింది. దీని విద్యార్థి సంఘాలుగా నారా లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లాం, వారిని సస్పెండ్ చేయించగలిగాం. అదే విధమైనటువంటి విద్యార్థులు భయాందోళన గురి చేస్తున్నటువంటి పరిస్థితులు ఆ కళాశాలలో ఏర్పడ్డాయి. కాబట్టి తక్షణమే కళాశాల వాతావరణాన్ని మార్చే విధంగా అధికారులు తీసుకోవాలని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో అదేవిధంగా నైట్ అక్కడ ఒక నర్సుని కేటాయించాలని, పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ యొక్క కళాశాలకు అంబులెన్స్ లాంటి వసతులు కూడా కల్పించాలని విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రిష్త కుటుంబానికి విద్యార్థులుగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, రిష్త కుటుంబానికి యాభై లక్షల రూపాయలు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, లేకపోతే అదేవిధంగా మృతుల కుటుంబానికి న్యాయం చేస్తూ ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రుల పట్ల కర్కశంగా వ్యవహరించారో వారిపై తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలని మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.